అందరికీ నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ లైవ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మావుడూరు వెంకట శ్రీనాథ్. ఈ వీడియోని కనుక మొదటిగా చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe the channel. మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. సూర్యోదయం నుండి పగలు మొదలైన దానికి కొంచెం కాలం ముందుగానే లేవాలి. పగటికి ముందు నాలుగు ఘటికల కాలం, అస్తమించిన తర్వాత నాలుగు ఘటికల కాలం మొత్తంతో కలిపి పగలుగా భావించాలని బ్రహ్మవైవర్త పురాణంలో ఉన్నది. బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలని అన్ని పుస్తకాల్లోనూ ఉన్నది. అంటే సూర్యోదయానికి ముందు సుమారు గంటన్నర ముందుగానే లేవాలి. అప్పుడు తాను రోజుల్లో చేయబోయే ధర్మార్థ విషయాల గురించి ఆలోచించాలని మనుస్మృతి. ఇక్కడ ముహూర్తం అంటే రెండు ఘటికల కాలం కాదని సాధారణ కాలం సూత్రమే సూచిస్తుందని, ఆ కాలాన్నే బ్రహ్మకాలం అంటారని, అది మన బుద్ధులకు మంచిదని మనుస్మృతిపై కల్లోకభట్టు వ్యాఖ్యానించింది. సూర్యోదయానికి ముందు రెండు ముహూర్తాలలో మొదటి ముహూర్తం బ్రాహ్మ ముహూర్తం, రెండో ముహూర్తం రుద్ర ముహూర్తమని పరాశర మాధవీయం చెబుతోంది. బ్రాహ్మీ ముహూర్త కాలంలో దేవతలు, పితృదేవతలు కలిసి ఉంటారని, మనం చేసే ప్రార్థనలను విని మనల్ని అనుగ్రహిస్తారని ఒక శ్లోకం. ఈ కాలంలో నిద్రపోతే పుణ్యాన్ని పోగొడుతుందని, సంధ్యాకాలంలో అన్నం తింటే రోగం, నిద్రిస్తే దరిద్ర దేవత తాండవించడం, చదివితే ఆయుష్ తగ్గిపోతుందని శృతులలో ఉంది. ఈ ముహూర్తంలో వీరవాయువు వీస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సూర్యోదయం తర్వాత నిద్రిస్తే బ్రహ్మహత్యా పాతకం వస్తుందని వేదంలో ఉంది. లేవగానే కళ్ళను నీటితో తుడుచుకోవాలని గోబిల స్మృతి అంటోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe the channel. Jai Telugu Talli T V live ఛానల్ని గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.